Welcome to Raj news. అడుక్కో గుంత, గజానికో గొయ్యి, విశ్వనగరం అని చెప్పుకునే హైదరాబాద్లో రోడ్ల పరిస్థితి ఇది. గతుకులు, గుంతల రోడ్లపై ప్రయాణం ప్రాణసంకటంగా మారింది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ ఏ పక్కన గొయ్యి ఉందో తెలియక వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ఇక గల్లీ రోడ్ల దుస్థితి ఘోరంగా మారింది. ఇటీవల వర్షాలకు ఉన్న రోడ్లు దెబ్బతింటే అప్పటికే ధ్వంసమైన రహదారులు మరింత అధ్వానంగా మారాయి. కంకర తేలిన రహదారిలో ప్రయాణం అంటేనే రహదారుల్లో వణుకు వస్తోంది. రాత్రివేళ గుంతలు పడిన మార్గాల్లో ప్రయాణించాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక సిటీలో గల్లీ నుంచి మెయిన్ రోడ్ల దాకా గుంతలు పడ్డాయి. అడుగడుగునా గుంతల కారణంగా వెహికల్స్ వేగం తగ్గి ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది. కొన్ని చోట్ల ఫీటుకు పైగా లోతైన గుంతలు పడ్డాయి. 10 నిమిషాల జర్నీకి అరగంట పడుతుంది. ఓల్డ్ సిటీలోనే కాదు, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ లాంటి ఏరియాలో కూడా రోడ్లపై గుంతలు పడ్డాయి. స్పీడ్గా వెళ్లే గుంతలు కనిపించక వెహికల్స్ దెబ్బతింటున్నాయి. వర్షాలు వచ్చాయి పోయాయి, కానీ రోడ్లు మాత్రం అలాగే అధ్వానంగానే ఉన్నాయి. ఎక్కడ అక్కడ అనే తేడా లేదు. ఏ గల్లి చూసినా రోడ్లన్నీ అస్తవ్యస్తం. వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరినా మళ్ళీ ఇంటికి చేరుతారా లేదా అనే గ్యారంటీ లేదు. భాగ్యనగరంలో రోడ్లు భయాందోళన పుట్టిస్తున్నాయి. వర్షం వచ్చిన ప్రతిసారి రోడ్ల రిపేర్కు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేస్తుంది బల్దియా. అయినా రోడ్లపై గుంతలు పోవడం లేదు. ఇంతకీ గ్రేటర్ హైదరాబాద్లో రోడ్లు ఎందుకు పాడవుతున్నాయి? నగరంలో నాణ్యత లేకుండానే రోడ్ల నిర్మాణం చేస్తున్నారా? కమిషన్ల కక్కుర్తి ఈ రోడ్లు అధ్వానం పరిస్థితికి కారణమా? ప్రైవేటు కాంట్రాక్టర్లకు రోడ్ల నిర్మాణ బాధ్యతలు అప్పగించిన పరిస్థితి ఎందుకు మారడం లేదనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. వర్షం వస్తే చాలు రోడ్లు పూర్తిగా ఖరాబ్ అవుతున్నాయి. గుంతలో వర్షపు నీరు నిలవడంతో ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఉందో తెలియని పరిస్థితి నెలకొంది. రోడ్లపై గుంతల కారణంగా ఎంతో మంది వాహనదారులు ప్రమాదాల బారిన పడ్డారు. ట్రాఫిక్ వాళ్ళు చిన్న తప్పు చేస్తేనే వందల్లో ఫైన్ వేస్తారు. మరి రోడ్లపై గుంతలు ఉంటే ఎవరికి ఫైన్ వేయాలని ప్రశ్నిస్తున్నారు హైదరాబాదీలు.
వికారాబాద్ మున్సిపల్ పరిధిలో అలాగే వికారాబాద్ సంబంధించిన ప్రధాన రహదారులంతా ఈరోజు అధ్వానంగా తయారైన పరిస్థితి మన కనబడతా ఉంది. ఈరోజు రోడ్లు గుంతలు పడి అనేక మంది వాహనదారులు యాక్సిడెంట్లు యాక్సిడెంట్ల వల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి రెగ్యులర్గా మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. కానీ పాలకులు మాత్రం మన దున్నపోతు మీద వాన పడ్డట్టు అసలు పట్టించుకునే పరిస్థితి లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ పాలకులు. ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం నుంచి స్పీకర్ గారు అయ్యారు, అభివృద్ధి చెందుతుందని ఎంతో ఆశలు పెట్టుకున్న ప్రజలకు నిరాశే మిగులుతూ ఉంది. ఈ రోజు వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడం దురదృష్టకరం. భవిష్యత్తులోనన్నా పాలకులు గ్రహించాలి. ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితుల్లో ఈ దున్నపోతు నిద్ర వహిస్తున్న పాలకులు ఎంబడే కళ్ళు తెరవాలి. భవిష్యత్తులోనన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం అలాగే ఈ రోడ్ల మరమ్మతులు, ప్రధాన రోడ్లు నూతనంగా వేసే విధంగా ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కేవలము రోడ్ల మీద పడి వచ్చిపోయేటోళ్ళ బైకులను తాగిన వాళ్ళని పట్టుకొని మీటర్ వేసి పైసలు తీసుకుంటారు తప్ప చౌరస్తా మీద పడి మనం ట్రాఫిక్ని కంట్రోల్ చేద్దాం, వికారాబాద్లో రద్దీని తగ్గిద్దాం. వికారాబాద్లో కూడా బీజేఆర్ కావచ్చు, ఎన్టీఆర్ చౌరస్తా కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, చిన్న చిన్న కూడల వద్ద చిన్న చిన్న రోజు 10 యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. అక్కడ ట్రాఫిక్ పోలీసు నిబంధనలు లేవు, అక్కడ కనీసం ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా లేవు. గతంలో ఉండే వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది వికారాబాద్ జిల్లా కేంద్రమా లేకపోతే ఒక మండలం కేంద్రం కానీ అధ్వానం అనేటువంటి ప్రజలు రోజు తిట్టుకుంటున్న పరిస్థితి ఉన్న తప్ప ప్రజలు కూడా ఎవ్వరు కూడా రోడ్లలో సాటిస్ఫై లేరు. అందుకే మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా స్పీకర్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, జిల్లా సొంతమైతే మీరు నిజంగానే ప్రజల మీద ప్రేమ ఉంటే, మీరు మాట్లాడిన మాటల కట్టుబడి ఉంటే ఇంకొక సంవత్సరం అని టైం తీసుకోండి. ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయింది మీరు వచ్చి. ఈ రోడ్లను ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి, లేకపోతే మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి ప్రజల ఆగ్రహానికి గురి కావద్దని చెప్పేసి సూచిస్తాం.
రోగనిరోధక శక్తి పెంచి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన మందులు పసి ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. కొందరి ఆర్థిక ప్రయోజనాలు అభంశుభం తెలియని ప్రాణాలను హరిస్తున్నాయి. దగ్గుపోతుందని సిరప్ తాగితే దమ్ముపోతుంది. మీ పిల్లలకు కోల్డ్రిఫ్ సిరప్ తీసుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఆదమరిస్తే కన్నతల్లులు పిల్లల ప్రేమకు దూరం కాక తప్పవు. అవును, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో రక్షించాల్సిన దగ్గుమందు అమాయక చిన్నారుల ఊపిరి తీసింది. దేశవ్యాప్తంగా 22 మంది చిన్నారుల మృతికి కారణం కోల్డ్రిఫ్ దగ్గు మందేనన్న ఆరోపణలతోటి ఆ మందును తయారు చేస్తున్న కంపెనీ ఓనర్ను మధ్యప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. అక్టోబర్ 9న శ్రేయసన్ ఫార్మాస్యూటికల్స్ ఓనర్ జి రంగనాథ్ను 7 సభ్యుల పోలీసు బృందం అరెస్టు చేసింది. ఇక మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కోల్డ్రిఫ్ సిరప్ వాడిన 22 మంది చిన్నారులు మృతి చెందారు. కోల్డ్రిఫ్ సిరప్ వాడకంతోనే పిల్లలు చనిపోయినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనికి తోడు కోల్డ్రిఫ్ సిరప్లో 48.6% విషపూరితమైన డై ఇథిలిన్ గ్లైకాల్ ఉన్నట్లుగా ల్యాబ్ టెస్టుల్లో తేలింది.
దేశవ్యాప్తంగా వివాదాస్పదంగా మారిన దగ్గుమందు కోల్డ్ రీఫ్ సిరప్లో 48.6% విషపూరితమైన డై ఇథిలిన్ గ్లైకాల్ను తమిళనాడు ప్రభుత్వం గుర్తించింది. Food safety drug administration department కాంచీపురంలోని శ్రేసన్ ఫార్మా తయారీ యూనిట్లోని కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్ నమూనాలను పరీక్షించింది. ఈ నమూనాల్లో అనుమతించిన స్థాయికి మించి డీఈజీ ఉందని తేల్చింది. దీంతో తమిళనాడు ప్రభుత్వం దగ్గుమందు అమ్మకాలను నిషేధించింది. డైఇథిలిన్ గ్లైకాల్ విషపూరితమైనది. డైఇథిలిన్ గ్లైకాల్ మానవ శరీరంలో విషంగా పనిచేస్తుంది. ఇది కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. గుండె, మూత్రపిండాల పనితీరుపైన ప్రభావం చూపుతుంది. కిడ్నీ ఫెయిల్యూర్కు కారణమవుతుందన్నారు వైద్యులు.
అనేటువంటిది ప్రపంచ ఔషధశాలగా పేర్కొనడం జరుగుతుంది. అలాంటి మన దేశంలో నాసి మరియు నకిలీ మందుల వల్ల చిన్నారు మృత్యువాత చెందడం అనేటువంటిది దురదృష్టకరమైన ఘటన. మరి అసలు ఈ నకిలీ మందులు అంటే ఏంటి, ఈ నాసి రకం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏంటి అని చూసినప్పుడు, నకిలీ మందులు అంటే కేవలం లేబుల్స్ తప్పుగా ఉండడమే కాదు, సరైన పరిమాణంలో రసాయనాలు కలపకపోవడం కానీ, లేకపోతే వాటి యొక్క కల్తీ జరగడం, అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి రసాయనాలు కలపడం, మరియు వాటితో పాటుగా విషపూరితమైన కెమికల్స్ ఏవైతే తక్కువ ధరకు దొరుకుతాయి కదా అని వాటిని కలపడం అనేటువంటిది వీటి నకిలీ మందులుగా మనం పేర్కొనవచ్చు. దాని ఫలితంగానే మనం ఈ దగ్గు టానిక్ వల్ల సుమారు 12 మంది చిన్నారులు మృతువాత చెందడం చూసాము. మరి దీనికి గల కారణం చూసినట్లయితే ఏదైతే విషపూరితమైన కెమికల్ డైథిలిన్ గ్లైకాల్ ఏదైతే ఉందో దానివల్ల మృతువాత చెందడం జరిగింది. మరి ఈ అనర్థాలన్నీ జరగకుండా ఉండాలి అంటే ప్రభుత్వంతో పాటుగా వైద్యులు, వైద్య సిబ్బంది, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం తరపున డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది బలోపేతం చేయాల్సిన అవసరం. దాంతో పాటుగా ప్రతి జిల్లాలో మనకి ఆధునిక ల్యాబ్లు కూడా ఉంటేనే వీటి యొక్క నాణ్యత కానీ ఇతర చెకింగ్లు కానీ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ మధ్య కాఫ్ సిరప్స్ వల్ల చిల్డ్రన్స్ డెత్స్ చూసాము. అసలు దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సిరప్స్లో డైథిలిన్ గ్లైకాల్, ఇథిలిన్ గ్లైకాల్ అనేటి టాక్సిక్ కెమికల్స్ కలవడం వల్ల ఈ చిన్నారులు డెత్స్ జరగడం జరిగింది. మరి ఇలాంటి ఫేక్ మెడిసిన్స్ ఎలా వస్తున్నాయి ప్రజల్లోకి, వీటి ముఖ్య కారణాలు ఏంటి? అసలు ప్రజల్లోకి రావడానికి ముందుగా ఇన్ని స్టేజెస్ ప్రిపరేషన్, మెడిసిన్ ప్రిపరేషన్లో మనము ఎంత క్వాలిటీ చూసుకున్నా అయినా కూడా ఫేక్ మెడిసిన్స్ ప్రజల్లోకి ఎలా వస్తున్నాయి, దానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఒకటి టాక్సిక్ కెమికల్స్ ఈ మెడిసిన్స్లో కలవడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే లైక్ డైథిలిన్ గ్లైకాల్, ఇథిలిన్ గ్లైకాల్ లాంటివి ఈ మెడిసిన్స్లో కలవడం వల్ల అవి టాక్సిక్ మెడిసిన్స్గా మారుతున్నాయి. ఇంకొకటి, ఎక్స్పైరీ అయిపోయిన డేట్స్ అయిపోయిన మెడిసిన్స్ని వాడడం వల్ల ప్రజల్లో ఇలాంటి డెత్స్ కానీ మనం చూడడం జరుగుతుంది. ఇంకోటి, చిన్న పిల్లల్లో ఎక్కువ డోస్, అడల్ట్స్లో వాడాల్సిన డోసు చిన్న పిల్లల్లో వాడడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి.
తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ప్రజలకు ఇప్పటికే ఈ దగ్గుమందుపై కీలక హెచ్చరిక జారీ చేసింది. అనుమానిత Coldrif syrup batch number SR13 వాడకాన్ని తక్షణమే నిలిపివేయాలని ఆదేశించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో దగ్గుమందు సేవించిన చిన్నారులు మరణించారని వార్తలు రావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
చిన్నారుల్లో దగ్గు నివారణకు ఉపయోగించేటటువంటి కోల్డ్ సిరప్స్ ప్రత్యేకించి 3 సిరప్స్ను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై బ్యాన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వాటిని పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఇటీవల జరిగినటువంటి ఘటనలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా చైర్మన్ శ్రీనివాస్ సార్ గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఈ యొక్క కోల్డ్ సిరప్లు బ్యాన్కి సంబంధించి ఏం చెప్తారు సార్? ఇంత పెద్ద ఘటనలు జరుగుతూ ఉన్నాయి, పదుల సంఖ్యలో చిన్నారులు మృతి చెందుతూ ఉన్నారు. ఏంటి అసలు ఇందులో కలిసినటువంటి కలుషితాలు ఏంటి? ఏంటి అసలు ఈ మరణాల వెనుక ఈ సిరప్ పాత్ర ఏంటి?
యా, జనరల్గా ఇప్పుడు ఏంటంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్ రెండు స్టేట్లో కూడా దాదాపు ఈ యొక్క రీలైఫ్, తర్వాత రెస్పీ ఫ్రెష్, కోల్డ్ రిఫ్ మూడు సిరప్స్ను కన్జ్యూమ్ చేసినటువంటి చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు మోర్ దాన్ అప్ టు 21 members childrens చనిపోయారని చెప్పేసి ఇప్పుడు మనకు news తెలుస్తుంది. సో మెయిన్ జనరల్గా ఏంటంటే జనరల్గా ఎక్కడైనా కూడా ఇప్పుడు మన జనరల్ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి దగ్గు, జలుబు, జ్వరం ఉంటే పేరెంట్స్ కూడా వెళ్ళి direct over the counter drugs లాగానే మనం మెడికల్ షాప్ పోయి కాఫ్ సిరప్ని అడుగుతాం. సో దానికి సంబంధించి ఏంటంటే ఈ ఫార్మా కంపెనీస్ దాని లోపల మెయిన్గా డైథైల్ గ్లైకాల్ అనేటువంటి ఒక టాక్సిక్ కాంపౌండ్, అది దాదాపు ఉన్నటువంటి సిరప్లో 48% డైథైల్ గ్లైకాల్ మిక్స్ అయిందని చెప్పేసి మనకు ఇక టెస్టింగ్ రిపోర్ట్స్ ఏవైతే మధ్యప్రదేశ్ డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు ఏదైతే టెస్ట్ చేయడం జరిగిందో దానిలో 48% దానిలో మిక్స్ అయ్యి డైథైల్ గ్లైకాల్ మిక్స్ అయిందని చెప్పేసి దానిలో చెప్తున్నారు. సో అది కంటామినేట్ అయింది. సో ఫార్మా కంపెనీ లోపల మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు డైథైల్ గ్లైకాల్ సిరప్ లోపల కంటామినేట్ కావడం ద్వారా సో ఇదే టాక్సిక్ ప్రోడక్ట్. అంటే మనం డైథైల్ గ్లైకాల్ కన్జ్యూమ్ చేస్తే ఏమైందంటే డైరెక్ట్ అది కిడ్నీ లోపలికి వెళ్ళి రినల్ ట్యూబ్యూల్స్ ఉంటాయి, నెఫ్రాన్స్ ఉంటాయి, నెఫ్రాన్స్ లోపల ఉన్నటువంటి రినల్ ట్యూబ్ని డ్యామేజ్ చేసినాయి. సో ఇక్కడ ట్యూబులర్ నెక్రోసిస్ అనేటువంటి కిడ్నీ జబ్బు, కిడ్నీ అనేది కంప్లీట్ డ్యామేజ్ అయిపోయింది. సో డ్యామేజ్ కావడం ద్వారా పిల్లలు పాపం 21 మెంబర్స్ ఎవరైతే చిన్న పిల్లలు చనిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరమైన అంశం. డెఫినెట్గా ఏంటంటే ఫార్మా కంపెనీలు క్వాలిటీ స్టాండర్డ్స్ అని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే మన డ్రగ్స్ కంటామినేట్ అవుతున్నాయా లేదా అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఫార్మా కంపెనీస్ టెస్టింగ్ ల్యాబ్లో పంపించాలి ఒక డ్రగ్ రిలీజ్ అయ్యేటప్పుడు. అయితే ఇక్కడ ఏంటంటే నాసిరకమైన మందులు టెస్టింగ్ చేయడం లోపల క్వాలిటీ లోపల దీనిలో మేనేజ్మెంట్ చేసిరా, మరి ఫార్మా టెస్టింగ్ ల్యాబ్స్తోనే మనం వీళ్ళు కుమ్మక్కయ్యారు అనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకుని మెయిన్గా ఇక్కడ పోలీస్ శాఖ కావచ్చు, తర్వాత ఏదైతే లీగల్గా ఎవరిపైన యాక్షన్ తీసుకుంటే ఫార్మా కంపెనీస్ పైన ముఖ్యంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పాపం డాక్టర్ ప్రవీణ్ అనేటువంటి గవర్నమెంట్ డాక్టర్, పాపం ఆయన గవర్నమెంట్లో సెక్టార్లో పనిచేస్తున్న మధ్యప్రదేశ్ డాక్టర్ ప్రవీణ్ పైన ఇలాంటి కేసు నమోదు చేయడం అనేటువంటి చాలా దురదృష్టకర అంశం. Because ఎందుకంటే డాక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే డాక్టర్ కాదు, ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసిన, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసిన డాక్టర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వచ్చినటువంటి సిమ్టమ్ బట్టి వచ్చిన జ్వరానికి యాంటీబయాటిక్ రాస్తారు, కాఫ్ ఉంటే కాఫ్ సిరప్ రాస్తారు, కోల్డ్ ఉంటే కోల్డ్ సిరప్ రాస్తారు, పారాసిటమాల్ లాంటి ప్రిస్క్రైబ్ చేసేటువంటి అథారిటీస్ అధికారం మాత్రమే డాక్టర్స్కి ఉంటుంది తప్ప కాఫ్ సిరప్ మ్యానుఫ్యాక్చరింగ్కి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ సంబంధం లేదు. సో కాబట్టి ఏంటంటే దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సింది ఏంది, అన్ని రకాల అందరూ తెలంగాణ కావచ్చు, all over India doctors, Indian Medical Association కావచ్చు, రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కానీ, హెచ్ఆర్డీ అందరు డాక్టర్స్ ఏమడుగుతున్నారంటే డాక్టర్ని దీని నుంచి ఎగ్జామ్షన్ చేయండి, నాసిరకం మందులకు సప్లై చేసినటువంటి రీలైఫ్ కావచ్చు, రెస్పీ ఫ్రెష్ కానీ, కోల్డ్ రిఫ్ లాంటి ఫార్మా కంపెనీస్ పైన యాక్షన్ తీసుకోవాలి తప్ప డాక్టర్ దానిలో ఎగ్జామ్షన్ చేయమని చెప్పేసి అందరూ డాక్టర్స్ కోరుతున్నారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఇండియన్ గవర్నమెంట్ కానీ దీనిపైన స్పందించి డాక్టర్ ప్రవీణ్ దీని నుంచి ఎగ్జామ్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పూర్తి స్థాయిలో ఫార్మా కంపెనీస్ ఒక డ్రగ్ రిలీజ్ చేస్తున్నప్పుడు టెస్టింగ్ ల్యాబ్ లోపల ప్రతి డ్రగ్ని ఏమైనా కంటామినేట్ అయిందా, టాక్సిక్ సబ్స్టాన్స్ ఉన్నదా, ఈ యొక్క ఇంగ్రీడియంట్స్తో పాటుగా వేరే సబ్స్టాన్స్ కలుషితమైన లేవా అని దానిపైన పూర్తి స్థాయిలో డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు, CDSCO, DCI, Drug Control General of India, this is highest regulatory authority of India. So వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ పూర్తి స్థాయిలో టెస్టింగ్ చేసి మార్కెట్ రిలీజ్ అయ్యేటప్పుడు కనుక మంచి మందుల్ని, క్వాలిటీ ఉన్నటువంటి మందుల్ని ఇస్తే ఏంటంటే ప్రజలకు రోగం వచ్చినప్పుడు మందులు వేసుకున్నప్పుడు పూర్తి స్థాయిలో రోగం తగ్గాలి. సో కాబట్టి ఏంటంటే డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు కావచ్చు, డీసీఏ కావచ్చు, డీసీఐ కానీ, సిడిఎస్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ రెగ్యులేటరీ అథారిటీస్ పూర్తి స్థాయిలో ఫార్మా డ్రగ్స్ బయటకు వచ్చినప్పుడు క్వాలిటీ ఉన్నదా లేదా దీనిపైన క్వాలిటీ చెకప్ను బాగా పటిష్టం చేయాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉంటుంది.
ఏ ఏజ్లో ఉన్న వారికి ప్రధానంగా ఈ యొక్క సిరప్స్ ఇవ్వవచ్చు? అంటే ఇప్పుడు బ్యాన్ చేసి నిషేధించినటువంటి సిరప్స్ కాకుండా సాధారణంగా కాఫ్ కావచ్చు, కోల్డ్, ఇతర
అదేనండి, ఇప్పుడు ఏంటంటే పెడియాట్రిషియన్స్ కానీ ఇప్పుడు జరిగిన సంఘటనకు సంబంధించి లెస్ దాన్ 4 ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో దీన్ని కంప్లీట్గా బ్యాన్ చేయండి అని చెప్పేసి ఇప్పుడు చిన్నపిల్లల డాక్టర్లు, పెడియాట్రిషియన్స్ అందరూ చెప్తున్నారు. లెస్ దాన్ 4 ఇయర్స్ ఉన్నటువంటి చిన్నపిల్లల లోపల ఎలాంటి కాఫ్ కానీ కోల్డ్ కానీ సిరప్లు తీసుకోకండి అనేటువంటి ఇండికేషన్ సంకేతాన్ని అయితే డాక్టర్లు ఇస్తున్నారు. కాబట్టి సో ప్రజలందరూ కూడా మీ పిల్లలకు వైరల్ ఫీవర్, కాఫ్ అనేది ఆటోమేటిక్గా 3 to 5 days లోపల, కాబట్టి ఇంకా 1 వీక్ 10 డేస్ తగ్గుతుంది. సో దీన్ని భయాందోళనకు గురి చేసి అనవసరంగా పాపం అనేక సిరప్లు పోసి పిల్లల యొక్క టాక్సిటీ పెంచేసి వారు రెస్పిరేటరీ అరెస్ట్ అయిపోయి కిడ్నీ జబ్బులు వచ్చేంత వరకు కూడా దానిలో కెమికల్స్ కలిసి ఉన్నాయి. కాబట్టి జనరల్గా మీరు జ్వరం వస్తే జ్వరం సిరప్ ఒకటి ఇవ్వండి. తర్వాత అది నిజంగానే బ్యాక్టీరియల్ సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉంటే కనుక డాక్టర్ గారి సలహా మేరకు ఒక యాంటీబయాటిక్ సిరప్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. పారాసిటమాల్తో మనం ఇస్తూ మనం మెయిన్గా ఏంటంటే తడిగొడుతుంది ఊడిచేటువంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ కాఫ్ కోల్డ్ సిరప్లు పాపం మనలో ఏం కలిసినా మనకు తెలియదు, చిన్నపిల్లలు, తర్వాత పేరెంట్స్ కూడా భయంతో ఉంటారు. మన పిల్లలకు జ్వరం వస్తేనే ఒకసారి మనమే ప్యానిక్ అవుతాం. సో అట్లా ఏంటంటే ఏ సిరప్లు కావాలంటే ఆ సిరప్లు పోయకుండా కన్సల్ట్ పీడియాట్రిక్ చిన్నపిల్లల డాక్టర్ ఏదైతే అడ్వైజ్ చేస్తారో ఆ సిరప్ను ఆ ఎంత ఎంఎల్ వరకే పోయాలి. ఇప్పుడు నువ్వు చిన్నపిల్లలకి మనకి తేడా ఏంటంటే చిన్నపిల్లలు కేజీ బట్టి ఇస్తాం మనం. 10 kg ఉందంటే 2.5 ml ఎంత పెడతారు అంటే దాంట్లో ఈ ఎంజీ ఈ కిలోలు ఉన్న చిన్నపిల్లలకు ఇంత ఎంజీ డోస్ వేయాలని చెప్పేసి క్లియర్ కట్గా పీడియాట్రిక్స్ బుక్లో కావచ్చు, ఫార్మకాలజీ బుక్ లోపల క్లియర్ కట్గా మనకి ఇండికేషన్స్ ఉంటాయి. ఆ ప్రకారంగా పీడియాట్రిక్స్ సలహా మేరకు మీరు ఏ సిరప్స్ వాడాలో ఆ డాక్టర్ సలహా మేరకు మాత్రమే వేయండి. అనవసరంగా కాఫ్ సిరప్లు, కోల్డ్ సిరప్లు వేసేసి ఇలాంటి టాక్సిక్ సబ్స్టెన్స్ మనం బాడీలోకి వెళ్ళేసి మన చిన్నపిల్లల జీవితాలను ఫనంగా పెట్టుకోవద్దు. కాబట్టి పూర్తి లెస్ దాన్ 4 years వాళ్ళకైతే డెఫినెట్గా సిరప్స్ అనే అవసరం లేదు. ఈ యాంటీబయాటిక్ సిరప్స్ కావచ్చు, పారాసిటమాల్ సిరప్స్ కానీ ఇంకా వేరే ఏ రకమైనటువంటి ఇండికేషన్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కేవలం చిన్నపిల్లల MBBS, MD paediatrics కావచ్చు, DCH అయిపోయిన డాక్టర్స్ యొక్క ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే పేరెంట్స్ పిల్లలకు సిరప్స్ వేయాలని చెప్పేసి కూడా నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఇతర కలుషితమైనటువంటి డ్రగ్ ఇంక్లూడ్ కావడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిషేధించడాన్ని కూడా వారు సమర్థిస్తున్నారు. అంతేకాకుండా ఎటువంటి చిన్నారులకు కోల్డ్ కాఫ్ వచ్చిన వెంటనే కూడా తల్లిదండ్రులు ప్యానిక్ అవ్వకుండా డాక్టర్లు సూచించినటువంటి మాత్రలు మాత్రమే వేసుకోవాలి, వ్యక్తిగతంగా వారి సొంత వైద్యాన్ని చేయకూడదు అనేది కూడా డాక్టర్ శ్రీనివాస్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, rajnews, హైదరాబాద్.
పిల్లల ఆరోగ్యాన్ని మెరుగుపరచాల్సిన మందులే ప్రాణాల మీదకు తెస్తున్నాయి. తల్లులారా తస్మాత్ జాగ్రత్త. పిల్లలు జరపైలం. పిల్లలకు పట్టించే మందులను 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. పాఠశాలలో లైంగిక విద్య బోధనపైన సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలపై సైకియాట్రిస్ట్ వీరేందర్ స్పందించారు. పాఠశాలలో లైంగిక విద్యను చిన్న వయసులోనే ప్రారంభించారని అన్నారు. కౌమార దశలో జరిగే శారీరక భావోద్వేగ మార్పులను విద్యార్థులు అర్థం చేసుకునేందుకు లైంగిక విద్యను ప్రారంభ దశ నుంచే పాఠశాల పాఠ్యాంశాల్లో చేర్చాలని కోరారు. విద్యార్థులకు లైంగిక విద్యను 9వ తరగతి నుంచి కాకుండా చిన్న వయసు నుంచే అందించాలని, సెక్స్ పట్ల అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని సైకియాట్రిస్ట్ వీరేందర్ తేల్చి చెప్పారు.
టీనేజ్ వయసు వచ్చిన తర్వాత ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షణ జరగడం అనేది చాలా చాలా నార్మల్, సహజం. అది హెల్దీ సైన్ కూడా. అయితే పిల్లలు వాళ్ళకుండే ఎమోషన్స్ని వాటిని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎట్లా ఛానలైజ్ చేసుకోవాలి అనే వాటి గురించిన అవగాహన లేకపోవడం మూలాన పిల్లలు ఇంటర్నెట్ వినియోగము, యూట్యూబ్ పార్న్ చూడడము, ఎవరితో అయినా సరే ఇలాంటి పనులు చేయొచ్చు, ఏం పర్వాలేదు అనే ఒక భావనకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇట్లాంటి ప్రయోగాలు చేయడం. కాబట్టి ఈ కైండ్ ఆఫ్ బిహేవియర్స్ కనుక మనం దీన్ని సరైన పద్ధతి లోపల వాళ్ళను ఎమోషన్స్ని రెగ్యులేట్ చేయలేకుంటే పీపుల్ మధ్య విపరీతమైన డిస్టర్బెన్స్ జనరేట్ అవుతుంది. సో దీన్ని మనం విద్యా సంస్థలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులు విద్యా సంస్థల మీద ఒత్తిడి తీసుకొచ్చి మన సమాజంలో చుట్టూరా జరుగుతున్న రకరకాలైన సంఘటనలు, ఇన్సిడెంట్లు మనకు కనిపిస్తుంది. మన ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక అమ్మాయిని రేప్ చేశాడని, చంపేశాడని బెయిల్ ఇచ్చే క్రమంలో సుప్రీంకోర్టు కూడా సజెషన్ ఇచ్చింది. ఏంటంటే సెక్స్కి సంబంధించి, అడోలసెంట్ బిహేవియర్ సంబంధించి సెక్సువాలిటీ గురించి పిల్లలకి మనం అవగాహన కల్పించాలి. కల్పిస్తేనే పిల్లలు వాళ్ళకున్న ఆలోచనలు కానీ, వాళ్ళ చర్యల్లో వచ్చే మార్పులు కానీ, వాళ్ళ ఆలోచన ధోరణులు కానీ అర్థం చేసుకొని దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అని ఒక పాజిటివ్ దృక్పథం వచ్చడానికి అవకాశం ఉంటుందని సజెషన్ చేస్తున్నాను.
rajnews వరుస కథనాలకు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ స్పందించారు. వేములవాడలో నాసిరకం లడ్డూలపై rajnews వరుస కథనాలు ప్రచారం చేసింది. rajnews కథనాలపై స్పందించిన మంత్రి కొండ సురేఖ వేములవాడ లడ్డు ఘటనపైన ఆరా తీశారు. ఘటనకు సంబంధించి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు మంత్రి. ఎక్కడ ఎలాంటి లోపం జరగలేదని, అయినా భక్తుల మనోభావాలు గౌరవించి చర్యలు తీసుకుంటామని టెంపుల్ ఈవో రమాదేవి తెలిపినట్లుగా సమాచారం. ఎలాంటి తప్పిదాలు జరగవద్దని జాగ్రత్తగా ఉండాలని మంత్రి కొండ సురేఖ కీలక సూచనలు చేశారు. ముగ్గురు మావోయిస్టు కీలక నేతలు తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. సిద్దిపేట జిల్లాకు చెందిన కుంకటి వెంకటయ్య, తోడెం గంగా, ముగిచెర్ల చందు లొంగిపోయారు. మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఈ సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డి కోరారు. ఆపరేషన్ కగర్ ప్రారంభం నుంచి ఇప్పటివరకు అనేక మంది లొంగిపోయారని, మిగిలిన వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని పిలుపునిచ్చారు. మావోయిస్టులు మాట్లాడుతూ డిపార్ట్మెంట్ నుంచి సానుకూల వాతావరణం కనిపించిందని, అందుకే లొంగిపోయామని స్పష్టం చేశారు.
స్టేట్ కమిటీ స్థాయి కలిగినటువంటి లీడర్స్ వాళ్ళు ప్రజా వాహినిలోకి కలిసేందుకని చెప్పి బయటకు వచ్చారు. సో వారిని కొంకటి వెంకటయ్య ఎలియాస్ వికాస్, మొగిల్చెర్ల వెంకటరాజు ఎలియాస్ చందు, తోడెం గంగా ఎలియాస్ సోని, ఈ ముగ్గురు state committee rank member rank ఉన్నటువంటి వారు ముగ్గురు ఈరోజు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజా వాహినిలో కలిసిపోతున్నారు. ఇందులో Konkati Venkataiah alias Ramesh alias Raghu alias Vikas, ఇతను సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం కూటిగల్ గ్రామానికి చెందినటువంటి వాడు. 1990లో పీడబ్ల్యూ పెట్టినటువంటి రైతు కూలీ సభలకు హాజరైన తర్వాత, వరంగల్లో పెట్టినటువంటి సభలకు హాజరైన తర్వాత అదే సంవత్సరం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీతో ఉన్నటువంటి సైద్ధాంతికమైనటువంటి విభేదాలు కూడా, ఈ పార్టీ పరమైనటువంటి విభేదాలు, నాయకత్వంలో ఉన్నటువంటి కొంత విభేదాలు, ఇట్లాంటి వాటితోని ఇక ఇందులో పార్టీలో ఉండటం ఇష్టం లేక, ప్లస్ ఇటు ప్రభుత్వం తరపు నుంచి, పోలీసుల తరపు నుంచి ఇచ్చినటువంటి పిలుపును అందుకొని బయటకు వచ్చిండు.
హైదరాబాద్ ఉప్పల్లో బీజేపీ సీనియర్ నేత రేవెల్లి రాజు సూసైడ్ కలకలం రేపుతోంది. బీబీనగర్ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కొన్ని రోజుల క్రితం కుటుంబ కలహాల నేపథ్యంలో తన తల్లిని కొట్టిన వీడియో వైరల్గా మారింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను క్షమించు. ఏ రోజు కూడా నేను నా కుటుంబం మంచిగా ఉండాలి, నలుగురిలో తలెత్తుకొని తిరగాలని చెప్పి నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి నా ఇంటికి పెట్టినా, నా తమ్ముని ఫస్ట్ పెళ్ళి పెట్టినా, అన్నిటి పెట్టినా. కానీ నేను ఊహించలేదు ఎప్పుడు కూడా. మా అమ్మనే నన్ను మోసం చేస్తాను ఊహించలేదు. సరే కొట్టినా తప్పు జరిగింది, నలుగుట్లో పెట్టి తిట్టిపియాలి అంతేగాని దాన్ని వీడియో తీసి వైరల్ చేయడము పరువు కోసం ప్రాణం ఇచ్చే రకం నేను. ఆ వీడియో తీయడం వల్ల అక్కడ కూడా నేను తలెత్తుకొని తిరగలేని పరిస్థితి దాపరించింది. కేవలం ఆ వీడియో వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ వీడియో ఎవరు తీసిరు అనేది మా అమ్మకి తెలుసు, మా తమ్ముని కూడా తెలుసు. అంతెందుకు ఆ వీడియో తీసింది మేము మరదలే, దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అమ్మ నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను నమ్మించి గొంతు కోసినట్టు నన్ను నా పిల్లాన్ని నా పిల్లల్ని మాత్రం గొంతు కోయకు. నా పిల్లలు నా పిల్ల అమాయకురాలు, చిన్నపిల్లలు, నా మీద పగబట్టినట్టు వాళ్ళ మీద పగబట్టకి దయచేసి దండం పెట్టి చెప్తున్నా నీకు. ఆ వీడియో తీయడం వల్ల నాకు ఎక్కడా తలెత్తుకోలేని పరిస్థితి అయింది. అందుకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నేను ఆ వీడియో తీయడం వల్ల ఖచ్చితంగా నేను వాస్తవం కూడా ఆ వీడియో వల్లనే నేను చనిపోవాలని నిర్ణయించుకున్నా. దయచేసి నన్ను అందరూ కూడా క్షమించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మిత్రులకు అందరు కూడా నన్ను దయచేసి.
ఉప్పల్కు చెందిన రాష్ట్ర బీజేపీ నాయకుడు రేవల్లి రాజు మృతి ఘటనపైన ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. రాజు మృతదేహంతో కుటుంబ సభ్యులు, బీజేపీ, బీజేపీ నాయకులు ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు. రాజు ఆత్మహత్యకి కారణమైన వారిపైన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
వీడియో తీసినందువల్లనే చనిపోయినా. నువ్వే వీడియో పెట్టినమ్ము వాళ్ళ భర్త చేసింది. తమ్ముని భార్య అని పేరు పెళ్లి చేసుకుంటుంది. ఏదో 15 రోజులు అయింది. అది అమ్మని కొడుతుంటే వీడియోలు తీసింది, వీడియో తీసి వైరల్ చేసింది, సోషల్ మీడియాలో పెట్టింది. నా భర్త మనస్తాపానికి గురి చేసింది, మెంటల్ ప్రెషర్ గురి చేసింది. ఆ వీడియో తీయడం వల్లనే నా భర్త చనిపోయిండు. నా భర్త నాకు ధైర్యం చెప్పి ఆయన ధైర్యం కోల్పోయిండు. ఫస్ట్ నుంచి నేను పైసలు పెట్టిన ఇంటికి నా బిజినెస్ నడతలేదు, నా బిజినెస్ నడతలేదు, నా పైసలు నాకు ఇచ్చేయి అన్నాడు. పెళ్ళి కిరాయిలు తీసుకుంటున్నావు కదా, నా కిరాయిలు నాకు ఇచ్చేయి అన్నాడు.
ఇయ్యనన్నది మా అత్త, నా దగ్గర లేవన్నది. ఎవరిని అడిగి పెట్టినావన్నది. ఇంటి మంచిగా ఉండాలని ఆయన పెట్టిండు, ఎవరిని అడిగి పెట్టినావన్నది. ఇయ్యనన్నది, కొట్టిపించుకుంది. ఫోన్ చేయలేదే, ఇంట్లో ఫోన్ పెట్టిపోయిండు, సైలెంట్లో పెట్టిపోయిండు. సైలెంట్లో పెట్టిపోయి నేను ఫోన్ చూడలేదు, ఆయన ఫోను చూడలేదు. ఆయన పొద్దున్నే మార్నింగ్ 10 గంటలకు వెళ్ళిండు. నేను ఆయన ఫోన్ ఇంటున్నది మర్చిపోయి నాకు తెలియక నేను ఫోన్లు చేస్తున్నా.
పెద్ద కొడుకు డబ్బులు ఇమ్మని బాధ పెట్టిండు. బాధ పెడితే పోయిన సంవత్సరం 2.5 లక్షలు ఇచ్చిండు. పోయిన నెల 5 తులాల పుస్తల తాడు ఇచ్చిండు. ఇచ్చినాక కూడా నాకు జాగా ఎక్కువ కావాలి అన్నాడు. అంటే జాగా ఎట్లా ఎక్కువ ఇస్తారా, చెరిసగం దేనికైనా కిరాయిలు ఉన్నంత వరకు నేను నాకు నీ కింద ఉండొద్దు మీద ఉండొద్దు, నేను చచ్చినాక కిరాయిలు నువ్వు తీసుకో చెప్తే వినకపాయే నా మాట అస్సలే వినక ఈ పని చేస్తాను నిన్న 10 గంటలు.
పంచాయతీలో 4 సార్లు పంచాయతీ పెట్టినాము. దేనికన్నా శరీసాగం వస్తారు రాజు జాగా విషయంలో. నీకు 150 జాగా నీకు 50 గజాలు అంటే అట్లా ఒప్పుకోరు, ఎవరు న్యాయంగా ఉంటుంది. శరీసాగం ఉంటుంది, దేనికన్నా శరీసాగం ఉంటే ఇంటికి కిరాయిలు అయితే తల్లికే చెల్లుతాయి. కానీ నువ్వు డబ్బు కోసం అయితే అప్పు కోసం అప్పు పెట్టుకోవచ్చు, కానీ అప్పు కోసం నువ్వు పెట్టుకున్నావు. నువ్వు మీ తమ్ముని ఏం చేస్తాడు, మీ తమ్మునికి హక్కు మీ తమ్మునికి ఉంటుంది, వాటా నీ వాటా నీకు ఉంటుంది. కానీ నీకు ఆయన 50 గజాలు ఇచ్చి నీకు 150 గజాలు ఇచ్చినాక ఏ కోర్టు పోయినా ఏ చట్టం పోయినా ఒప్పుకోరు. నేను ఎంత చెప్తాను అని చెప్పి పెద్ద మనుషులు ఇట్లా చెప్పిండు. కానీ మా అన్న అయితే అట్లా లేడు, లేకుంటే నేను ఉంటూ ఉంటా పోతా పోతా, నేను మీ పేరు చెప్పి నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా అని నన్ను అన్నాడు. కానీ కొంచెం నేనంటే లైట్ తీసుకున్నా. నేను పొద్దున్న లేసే వర్క్ చేస్తాను, నేనంటే పట్టించుకోలే, నాతో గిట్ట కొంచెం మాట్లాడలే, మాకు ఇంటికి గిట్ట వస్తలేదు. మొన్న ఎకరాలు 200 గజాలు జాగల 150 ఆయనకి ఇవ్వాలంటే 50 గజాలు నాకు ఇస్తారంట.
ఓకే.
నేను మాకు మా అత్తారు వాళ్ళు తప్పుకోలే. సరే సగం మా మమ్మీ చెప్పింది.
వాళ్ళతో.
మీడియా పెట్టిన వాళ్ళు ఎవరు మాకు మొన్న నిన్న ఇంకో ఇవాళ పొద్దున్న తెలుసుకున్నా, మురళి అంట కాంగ్రెస్ పార్టీ, ఆ మురళి అంట, ఆ మురళి కాంగ్రెస్ పార్టీ ఆయన ప్రవీణ్ రెడ్డి ఏమంటే చెప్తారంట. ఆయన సోషల్ మీడియాలో వేసిండు. మళ్ళీ ఆయన కోరు పంపించిన నాకు అంత తెలియదు.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఎల్లంపల్లిలో ఏనుగుల గుంపు సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఏకంగా 7 ఏనుగులు పంటల మీద పడి బీభత్సం సృష్టించాయి. పొలాల్లోని వరి, అరటి పంటలు ధ్వంసమయ్యాయి. ఏనుగుల గింకారాలతోటి గ్రామమంతా ఆందోళనకు గురవుతుంది. ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఏనుగులను అడవిలోకి మళ్లించేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. బాణసంచా పేలుస్తూ ఏనుగులను తరిమేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రజలు రాత్రిపూట జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
చూడు చూడు, కదులుతాయి చూడు. చూడు మా చూడు చూడు చూడు, ఎంత పెద్దది చూడు అది. ముందరుండేది పెద్దది, ముందరుండేది పెద్దది కానీ ఆహా బాగా ఇదైపోయినాయి.
చూడు, ఇప్పుడు అయిపోతున్నాయా? ఇప్పుడు అయిపోతుంది చూడు చూడు చూడు, కదులుతున్నాయి చూడు.
ఏ మాత్రం కదలలేదయ్యా.
అదిలిస్తే కదా అందరూ చేరుకుంటూ
చూడు మా చూడు, చూడు, పెద్దది చూడు అది. ముందరుండేది పెద్దది, ముందరుండేది పెద్దది కానీ.